వచ్చే నేపాల్ నుంచి వచ్చే ఫ్లైట్ మా శ్రీమతి వెళ్ళిందండి మహిళా మండలి వాళ్ళందరూ కలిసి వీళ్ళందరూ కనీసం ఒక ఎనభై ఒక మంది మనకి విజయనగరం విశాఖపట్నం జిల్లా నుంచి స్త్రీలు కొంతమంది పురుషులు వెళ్ళడం జరిగింది అయితే వీళ్ళు ఫస్ట్ ఫైవ్ సిక్స్ డేస్ ఆనందంగానే గడిపేశారు లో చాలా ప్లేస్ చూసారు లాస్ట్ లో ఇక కాఠ్మండు వెళ్లి బస్పతినాథ్ టెంపుల్ అవన్నీ చూసుకుని ఇంకో రెండు రోజుల్లో తిరిగి వస్తారు అనుకు అనుకుంటే ఇది అనుకోకుండా ఈ సంఘటన జరిగింది మనకి అయితే మేము చాలా కంగారు పడ్డాం ఇక్కడ వీళ్ళందరూ లేడీస్ వెళ్ళారు వీళ్ళ సంగతి ఏంటి హోటల్లో ఉండిపోతారు ఎలా తీసుకురావాలి అదంటే ఇంత లోపలే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే అంటే ఎంత ఫాస్ట్ గా స్పందించారంటే మనం ఊహించలేనంత ఫాస్ట్ గా స్పందించారు మేము కూడా అనుకోలేదు ఇంత ఫాస్ట్ గా స్పందిస్తారని మేము ఇంకా అనుకునే లోపలే గవర్నమెంట్ నుంచి ఈ మెసేజ్లు రావటం వీళ్ళకి అక్కడి నుంచి మెసేజ్లు అందడం మీరేం భయపడకండి మేము ఉన్నామని చెప్పేసి ఇక్కడ ఎంబసీతో మాట్లాడడం లోకేష్ గారు పర్సనల్ గా దీని మీద మానిటరింగ్ చేస్తా ఫ్లైట్ లో అది చాలా ఆనందంగా ఉందండి అసలు ఆయన వాళ్ళకి ఇంపార్టెంట్ సభ కూడా వదిలేసుకుని ఆయన రోజంతా కూర్చుంది అక్కడ అలాగా స్క్రీన్ ముందు కూర్చుని ఆయన ఏమో కంప్లీట్ గా ఈ విషయంలో మాత్రం మేమందరూ కూడా చాలా మెచ్చుకుంటున్నాం ఆయన ఎందుకంటే లీడర్ అన్నవాడు ప్రజలుగా దీని గురించి పట్టించుకోకపోతే లీడర్ అవడండి ఆయన అసలు నిజంగా అవన్నీ మర్చిపోయారు ఆయన లోకేష్ గారు అయితే బ్రహ్మాండంగా పనిచేశారు లేదంటే ఇప్పుడు వేరే పరిస్థితుల్లో స్పందించి ఉండకపోతే వీళ్ళందరూ చాలా ఇబ్బంది పడి ఉండేవారు ఆ బానే ఉన్నారండి వాళ్ళు ఫోటో కూడా తీసుకుని మాకు పంపించారు తర్వాత మన ప్రభుత్వం తరఫున అక్కడ ఏపీ భవన్ వాళ్ళు కానీ తర్వాత ఇక్కడ మన ఈ చాలా వెండి చాలా ఫాస్ట్ గా ఉంది రెస్పాన్స్ అలా ఉందంటే లొకేషన్ పనికి దీనిలో బాగా బ్రహ్మాండంగా ఉందండి ఎక్సలెంట్ ఆయన మాత్రం నిరూపించుకున్నారు థ్యాంక్ యూ వెరీ మచ్